Hello hi friends, welcome to my channel. Good morning అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి ఇంచుమించు ఒక నాలుగైదు రోజుల క్రితం తీసిన వీడియో అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే మా ఆయన అయితే రీపేర్ మోస్తున్నారనమాట. రీపేర్ అంటే ఇప్పుడు అది ఆ ఇల్లు చూస్తున్నారు చూస్తున్నారు కదా, పెంకుటిల్లు. ఆ ఇల్లు వచ్చేసి బాగు చేపిద్దామనేసి అనుకుంటున్నాము. దానికోసమని కర్రలు కావాలన్నమాట. అవైతే కొయ్యించి తీసుకొస్తున్నారు. చాలా సంవత్సరాలు అయింది ఇల్లు అయితే కట్టి. ఇంచుమించు మా వాళ్ళు చిన్న అదే మా ఆయన వాళ్ళు చిన్న పిల్లలు ఉన్నప్పుడు కట్టిన ఇల్లు. పెంకులు అయితే ఒక రెండు మూడు సార్లు మార్చారు, కానీ ఇల్లు అయితే అలానే ఉందన్నమాట. ఇంక ఇల్లు అయితే ఆల్మోస్ట్ పాడైపోయింది. కాకపోతే పైన పెంకులు కూడా మొత్తం పెంకులు కర్రలన్నీ పాడైపోయాయి.
కర్ర
సో ఇల్లు అలా ఉన్నా సరే మీద పైకప్పు కొంచెం బాగా చేసుకుందాం అనేసి మా ఆయన వాళ్ళు అయితే రిపేర్ కోయించారనమాట. ఉగాది అయిపోతే నేయిద్దాము అనేసి అనుకుంటున్నారు. యాక్చువల్లీ మనుషు ఇంట్లో వాళ్ళు టైంకి ఉండట్లేదు, లేదంటే ఇది ఎప్పుడూ అయిపోను. కాకపోతే ఇంకా ఇది అది అమావాస్య పోయిన తర్వాత నేయిద్దాం అనేసి ఇవైతే మోసి ఇంటి దగ్గర పెట్టుకున్నాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇల్లు కొంచెం శుభ్రం చేసిన తర్వాత ఇక్కడ స్పేర్గా మేము ఉందాం అనుకుంటున్నాము. అంటే అదే వేరే వంట అనమాట, మేము సపరేట్గా ఉండాలని అనుకుంటున్నాం అనమాట. ఇంక అందుకే ఇల్లు బాగా చేసిన తర్వాత కొంచెం అది క్లీన్ చేసుకొని, నేను ఇల్లు స్టార్ట్ చేశాను కదా, ఆ ఇల్లు పూర్తయ్యేంత వరకు ఈ ఇంట్లో ఉండాలని అయితే ప్లాన్ చేస్తున్నాము. ఏమో మరి ఎలా అవుతుందో తెలీదు. అది బాగు చేయడానికి మొత్తం నీట్గా చేయడానికి చాలా టైం పట్టుద్ది. అదేవిధంగా నేను స్టార్ట్ చేసిన ఇల్లు అవ్వడానికి కూడా చాలా టైం పట్టుద్ది. ఇప్పుడు మేము మామూలు మట్టిల్లు ఉంది కదా, పెంకుటిల్లు, అది కూడా కారిపోతుంటుంది అనమాట. ఈ వర్షాకాలం లోపు బాగు చేసుకోకపోతే ఇంకంతే, కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా అలా అని చెప్పి బాగు చేద్దామనేసి అవన్నీ తెప్పించామన్నమాట. నేను చెప్పాను కదా, నేను స్టార్ట్ చేసిన ఇల్లు అవ్వడానికి అయితే ఎలాగో చాలా టైం పట్టుద్ది. ఎందుకంటే మళ్ళీ డబ్బులు కొంచెం కొంచెంగా పోగు చేసుకొని ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. మనం రోజు చూస్తుంటాం కదా, ఏదో ఒక స్కాముల ద్వారా కోట్లు కోట్లు సంపాదించారు. అంత డబ్బు అంటే కోట్లు ఉన్నా సరే ఇంకా కోట్లు కావాలనేసి అదే స్కామ్లు అవి చేయడం అలాంటివి ఏదో ఉంటాయి కదా. అంత డబ్బు ఉన్నా సరే ఇంకా సంపాదించడానికి ఎంత తాపత్రయపడుతుంటారు కదా. మనలాంటి లైఫ్లో ఏంటంటే
ఒక యాభై వేలు ఉంటే బాగుండు, ఏదైనా షాప్ పెట్టుకుందాము, ఇంకో లక్ష రూపాయలు ఉంటే ఏదో చిన్న గుడిసె లాంటిదైనా కట్టుకొని ఉండడానికి ఉండు అని ఆలోచిస్తుంటాం కదా. మనలాగా ఆలోచించే వాళ్ళు చాలామంది, నాకు అదే అనిపిస్తుంటుంది. ఇప్పుడు మాకున్న దాంతో పోలిస్తే మాకన్నా లేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో వాళ్ళతో మనం పోల్చుకుంటే వాళ్ళకన్నా బెటరే అనిపిస్తుంది.
ఇలా చిన్న చిన్న కోరికలు చాలానే ఉంటాయి, కానీ మనకు ఆ డబ్బే కొన్ని కోట్లతో సమానం కదా మనలాంటి వాళ్ళకి. సో ఇప్పుడు నా పరిస్థితి కూడా అలానే ఉంది. యూట్యూబ్ నుండి చెప్పాను కదా, త్రీ మంత్స్ అవుతుంది, ఇన్కమ్ కూడా ఏం రావట్లేదు. వీడియోస్ కూడా ఏం సరిగ్గా పెట్టట్లేదు కదా నేను కూడా, ఇన్కమ్ కూడా ఏం రాలేదు. ప్రజెంట్ ఒక ఫార్టీ థౌజండ్ ఉంటే
సన్ సైడ్ అంటారు కదా, అది అదే వేసేవచ్చు అనమాట.
సో
సో ఇప్పుడు ఆ ఫార్టీ థౌజండ్ పోగు చేసి అప్పుడు పని అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత అది అయిన తర్వాత ఆ టైంలో డబ్బులు ఉంటే స్లాబ్ ప్లాన్ చేస్తాం, లేదు అనుకుంటే మామూలు ఇప్పుడు మా ఇల్లు రేకుల ఇల్లు ఉంది కదా, అలా రేకుల ఇల్లులా చేసేసుకొని ఇంకా షిఫ్ట్ అయిపోవడమే అక్కడైతే. ఏమో ఎంత టైం పట్టుద్దో తెలీదు, కానీ తొందరగా అవ్వాలని అందరూ బ్లెస్ చేయండి. ఎంత కష్టపడినా, ఎంత కూడబెట్టినా, ఎంత సంపాదించినా అది తినే యోగ్యం కూడా ఉండాలి కదా.
కదా.
చాలామంది ఆస్తులు, అంతస్తులు, డబ్బు, ధనం అన్నీ పోగు చేసుకుంటారు, కానీ మధ్యలోనే ఏదో ఒక ఇది వచ్చి చనిపోవడమో లేకపోతే అది లాస్ అవ్వడమో ఏదో ఒకటి ఇలా అవుతూ ఉంటుంది. అది తినే యోగ్యం కూడా ఉండదు. నాకైతే నేను నమ్మేదైతే ఒకటేనండి, మన తిండికి లోటు లేకుండా అదేదో చిన్న చిన్న సమస్యలు తీర్చుకునేలాగా సంపాదన ఉంటే చాలు. ఎందుకంటే ఈ లైఫే ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి గరికపాటి గారి వీడియోస్ చూస్తుంటానన్నమాట.
నేను ఎక్కువ
సో అతను చెప్తుంటారు కదా, కోట్లు సంపాదించినా ప్రశాంతమైన నిద్ర ఉండదు, కడుపు నిండా మనస అదే మనసు కోరింది తినే అదృష్టం ఉండదు, అలాంటి సంపాదన ఎందుకు?
ఏదో
కూలి పని చేసుకునే వాళ్ళైనా ఏ బాధలు లేకుండా ప్రశాంతంగా రాత్రి తెచ్చుకున్న దాంతో తిని హ్యాపీగా నిద్రపోగలుగుతారు, అది కదా లైఫ్ అంటే అనేసి చెప్తుంటారు. చాలా వీడియోస్ అతనిది చూ నేను రెగ్యులర్గా అతని వీడియోస్ చూస్తూనే ఉంటాను. అదే కదా నిజమైన హ్యాపీనెస్ అంటే. నిజంగా చాలామంది చాలా డబ్బు సంపాదిస్తారు, కానీ మనసు వాళ్ళు కోరుకున్న తిండి తినలేరు అనమాట. ఏదో ఒక ప్రాబ్లం చేత అది తినాలని ఉన్నా తినకుండా ఉండడం, లేకపోతే డబ్బున్న వాళ్ళకి ఎలాగైనా కొంచెం ఏమంటారు ఆలోచనలు ఎక్కువ ఉంటాయి కదా అది కాపాడుకోవడానికి. సో వాళ్ళకి ప్రశాంతమైన నిద్ర కూడా ఉండదు అని నేను అనుకుంటున్నాను. అనుకోవడం కాదు, ఖచ్చితంగా చాలామందిలో అదే ప్రాబ్లం ఉంటుంది. కానీ మా లైఫ్ అలా కాదు. మా లైఫ్ అంటే మనలాంటి లైఫ్లో అలా కాదు. మేము రోజు హ్యాపీగా ఏదో చిన్న చిన్న ఇంట్లో జనాలు ఎక్కువ ఉండడం బట్టి ఏదో ఒక డిస్టర్బెన్సెస్ చిన్న చిన్నవి వస్తుంటాయి, కానీ అంతకు మించిన ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ ఉండవు అనమాట. అలానే డబ్బు సంపాదించుకోకూడదు, కష్టపడకూడదు, ఆశలు ఉండకూడదు అని కాదు. లైఫ్కి తగ్గ ఆలోచనలు ఉండి మంచిగా బ్రతకాలి అని అనుకోవడం, గొప్పగా బ్రతకాలనుకోవడం అది తప్పేం కాదండి. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి కోరికలు వాళ్ళవి. కాకపోతే ఇది నా ఒపీనియన్ అనమాట. నాకు ఇలా ఉండడం ఇష్టం అని చెప్తున్నాను. అయినా మనం అనుకుంటాం కానీ డబ్బు లేకపోతే విలువ ఎక్కడ ఉందండి. ప్రతి దానిలో డబ్బు ఇన్వాల్వ్మెంటే ఎక్కువ ఉంటుంది.
ఎక్
ఎక్కడైనా డబ్బుకి బంగారానికి వాళ్ళకున్న ఆస్తులకే విలువిస్తారు, కానీ ఏమీ లేకుండా ఉన్న వాళ్ళ ఎదురుగా వెళ్ళి నిలబడితే ఎందుకు పనికిరాని వాళ్ళలాగా చూస్తారు. ఇలా ఆలోచించినప్పుడు మనం కూడా వాళ్ళతో సమానంగా ఉండాలి, వాళ్ళలా మనం కూడా బాగా సంపాదించి వాళ్ళకి ఎదురుగా ఇలా గొప్పగా కనిపించాలి అని అనిపిస్తుంది. కానీ వాళ్ళతో మనకు పోటీ ఏంటి? వాళ్ళు మన లైఫ్లో మనం హ్యాపీగా ఉన్నామా లేదా, వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ అలా ఉన్ ఆ స్థాయిలో ఉన్నారో అని మళ్ళీ అనిపిస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. నేనైతే పొద్దున్నే టిఫిన్కి అయితే అట్లేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ పెట్టాను అనమాట. ఇడ్లీ అంటే అది కొంచెం ఏమంటారు కుడుముల టైప్లో వస్తుంది, చిన్న ఇడ్లీ పాత్ర, రెండే రెండు ఉడుకుతాయి అనమాట. అది నేను మా ఇంటి నుండి తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టం చిన్న చిన్న సామాన్లు అంటే. ఇంకా టిఫిన్ అది చేసిన తర్వాత తినేసిన తర్వాత అయితే పార్స్ అదే ఇక్కడున్న ఈ గదిలో ఉన్న సామాన్లు అన్నీ కూడా లోపలికి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. అదే చెప్పాను కదా ఇల్లు క్లీన్ చే శుభ్రం చేయాలనేసి. సో పైన ఉన్నదంతా కింద పడుతుంది. ఇంకా అలా అని చెప్పి ఇక్కడ ఉన్న నేను సేల్ చేసే సామాన్లన్నీ కూడా లోపల సర్దే అదే లోపల షిఫ్ట్ చేయడానికి ఇవన్నీ సర్దేస్తున్నాను.
Hi friends, welcome to my channel. ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళలేదు.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అనమాట. రెండు వీడియోస్ కలిపి ఒక దాంట్లోనే పెట్టాను వీడియో. లాస్ట్కి అయితే నిన్న మధ్యాహ్నం స్కూల్లో వామిటింగ్ అయిపోయిందంట. ఇంకా స్కూల్ అవ్వకుండా ముందే వాళ్ళ నాన్న అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అలా అని చెప్పి దీన్ని కూడా స్కూల్కి పంపించలేదు ఈ రోజు అయితే. ఇంకా దాంతోపాటు అదొక కారణం, నేను కూడా పొద్దున్న బేలు ఎగలేకపోయాను అనమాట. నాకు వచ్చేసి ఈ పంటి నొప్పి అనమాట. పంటి నొప్పి అంటే పంటి నొప్పి కాదు, జ్ఞానదంతం అంటారు కదా, ఎక్స్ట్రా పన్ను వస్తుంటుంది కదా చిగుళ్ళలో లోపల. సో అదైతే పెయిన్ అనమాట, ఫుల్గా పెయిన్ అసలు నిన్నటి నుండి అలా కొంచెం ఏమంటారు మొండికే పనులన్నీ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇది చేసేటప్పుడు కూడా పెయిన్ వస్తూనే ఉంది. అసలు ఏ మాట మాట్లాడినా కోపం వచ్చేస్తుంది నాకైతే, అంత పెయిన్ వస్తుంది అనమాట. కాకపోతే మా అత్త వాళ్ళు వచ్చేసి పది ఆమె పనులు ఉంటాయి కదా అక్కడ, అదే ఆ పనికైతే వెళ్ళారు. మళ్ళీ వాళ్ళు వచ్చేలోపు అన్ని చేసి ఉండాలి, లేకపోతే తిట్టుకుంటారు. పైగా కష్ట అదే అలసిపోయి వస్తారు కదా, తినడానికి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇంకా తప్పదనేసి లేచేసి అన్నీ చేస్తాను అనమాట. వాళ్ళకైతే వంట అది. ఇంకా బియ్యం అయితే పెట్టేశాను పొయ్యి మీద, చారు కోసం రెడీ చేశాను. ఇంకా మా ఆయన వచ్చేసి పార్సల్స్ ఉంటే అవి కొంచెం చేస్తున్నారు అనమాట. నేనైతే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి ఇంకా అవన్నీ చేసి కొంచెం మళ్ళీ రెస్ట్ తీసుకోవాలి. ఆ పెయిన్ వచ్చినప్పుడు అయితే అబ్బా టార్చర్లా అనిపిస్తుంది. మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి, అది వేగ తగ్గడానికి ఏమైనా సొల్యూషను. నాకైతే రైట్ సైడు
వాపు కూడా వచ్చేసింది, మాట్లాడలేకపోతున్నాను. దాంతోపాటు లాస్ట్ కూడా కొంచెం ఇరిటేట్ చేస్తుంది అనమాట, దానికి కూడా బాగోలేదు కదా.
ఇంకా ఆ కోపం ఈ కోపం దాని మీద చూపిస్తున్నాను,
మాట్లాడకుండా అది ఎన్ని మాట్లాడినా అలా సైలెంట్గా ఉన్నాను అనమాట.
మాట్లాడకుండా.
తినేస్తాను.
ఇంకా నిన్న ఇసిన మినపప్పు అయితే గుండలాగా అయిపోయింది కదా, అదైతే ఇంకా అట్లకైనా పనికి వస్తుందని అదైతే నానబెడుతున్నాను అనమాట. నానబెట్టేసిన తర్వాత అన్నం అది ఉడికిపోయింది. అన్నం వచ్చేసి చారు పెట్టేశాను కదా, చారు తాళం పెట్టేసి ఇంకా గిన్నెలో ఉంటే అవి తోమేస్తున్నాను. లాస్ట్ వచ్చేసి ఆ చివరిని చూడండి, మల్బరీస్ ఏరుకొని తింటుంది, అక్కడికక్కడే ఏరుకొని తినేస్తుంది అనమాట. స్కూల్కి వెళ్తే మాత్రం, స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం అలా నీలుక్కుంటూ వెళ్తుంది. అదే మానే అన్నాను అనుకోండి, దానికి ఉన్నంత సంతోషం ఇంకా దేంట్లో ఉండదన్నమాట, అంత హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇంకా స్కూల్కి వెళ్దు కానీ అనేసి అంటే నార్మల్గా ఏదో బాగోలేనట్టు యాక్టింగ్ చేస్తుంది. ఇప్పుడు మాత్రం యాక్టివ్గానే ఉంది. ఇంకా నేనే పంపించలేదు, మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమైనా అవుతే మళ్ళీ వెళ్ళి తీసుకురావాలి, ఇబ్బంది పడాలనేసి. అన్నట్టు లాస్ట్ కూడా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, లాస్ట్ ఛానల్ నేమ్ వచ్చేసి Lasya mini cooking and vlogs. తన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకైతే నచ్చిద్ది అనుకుంటున్నాను. దాంట్లో లాస్యకి సంబంధించినవి మాత్రమే వ్లాగ్స్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ పోస్ట్ చేస్తుంటాను. సో తన్ని కూడా సపోర్ట్ చేయండి. ఆల్రెడీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయారు. మీ సపోర్ట్ అయితే ఉంటుందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా అనుకుంటారో కూడా కామెంట్ చేయడం మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.